చెప్పులు ఎవడో పార్టీరా.
మనం ప్రయాణానికి ఖర్చు పెడుతున్నాం కదా.
ఆ! ప్రయాణానికి కాదు. వాళ్ళు కూడా కొంచెం వరకు చెప్తారు మాట. ఇలా ఇలా చెప్పి. నీకు పంతులు చెప్పుడు ఇంకో వేరే విధంగా ఉంటది.
అవునులే,
అంతెందుకురా, గూగుల్‌లో కొడితే వచ్చేద్దిరా.
అవును.
వాళ్ళు చెప్తాం డబ్బులు బొక్క తప్ప మనకి.
అందరికీ నమస్కారం అండి. Welcome to our channel travel with Sai. నేను సాయి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో ఎప్పుడో పెట్టాల్సిందే, కాకపోతే చాలా లేట్ చేస్తాను. ఇప్పుడైతే సెండ్ చేస్తున్నాను. ఈ వీడియోలో ఒకటి కాదు రెండు కాదు ఏకంగా ఐదు పుణ్యక్షేత్రాలు దర్శించుకోబోతున్నాము. మీరు ఆల్రెడీ తమ్ముడిని చూసే ఉండి ఉంటారు కదా. అదేంట్రా నాలుగు పెట్టాడు ఐదో temple లేదనుకుంటున్నారా? మీకు పార్ట్ టూలో అయితే ఉంటుంది. ఈ వీడియోనైతే పార్ట్ వన్ పార్ట్ టూగా అయితే చేస్తాను. ఫుల్ లెంత్ వీడియో అయితే చాలా వచ్చేసింది అనమాట. అందుకనే పార్ట్ వన్ పార్ట్ టూ కింద పెడుతున్నాను. ఫస్ట్ అయితే మన వీడియోకి కొత్తగా ఎవరైనా వస్తున్నట్టయితే లైక్ అయితే చేసేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లాస్ట్ దాకా చూసి షేర్ అయితే చేయండి. అలాగే మన ఛానల్లో కంటెంట్ అయితే చూడండి. మీ ఫ్యామిలీకి ఏమైనా రికమెండ్ చేయాలనిపిస్తే రికమెండ్ చేయండి. ఎందుకంటే మన ఛానల్ ఇంకా మానిటైజ్ అవ్వలేదు. ఈ ఇయర్లో అయితే అయిపోవాలని గోల్ అయితే పెట్టుకున్నా. మీరైతే నిరాశపరచకండి, వీడియోని అయితే సపోర్ట్ చేయండి. నేను దర్శించుకోబోయే temple, మీకు చూపించబోయే temple మహాదేవుడికి పవిత్రమైన ఐదు పంచారామ క్షేత్రాల్లో ఈ temple అండి. అదే దక్షారామం, ద్రాక్షారామం అని కూడా అంటారు. ఈ temple వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోనసీమ జిల్లా ద్రాక్షారామ పట్టణంలో అయితే ఉంది. ఇక్కడ స్వామివారిని భీమేశ్వర స్వామి గారు అయితే.
ఆసనాలు అయితే ఉన్నాయి. అలాగే టెంపుల్కి పుష్కరిణి ఉంటుందండి. సప్త గోదావరి పుష్కరిణి అంటారంట. ఈ ఈ పుష్కరిణి వచ్చేసి ఇక్కడ సప్త ఋషులు ఏడు వేరు వేరు నదుల నుంచి నీటిని తీసుకొచ్చి దీన్ని సృష్టించారనమాట. అందుకని సప్త గోదావరి. అక్కడ కాలభైరవ స్వామి ఉన్నారండి. కాలభైరవ స్వామి దర్శనం చేసుకున్నాము. అలాగే temple చుట్టుపక్కల వాతావరణం అయితే చాలా బాగుంటుంది. పుష్కరిణి కూడా చాలా విగ్రహాలు అయితే ఏర్పాటు చేశారు లోపల. మేము స్వామివారిని దర్శించేసుకుని బయటకు వచ్చేసాము. అలాగే కొంతమంది వీడియోలు అవి తీస్తున్నారు, అందుకే మేము కూడా చిన్న చిన్నగా వీడియోలు అయితే తీసాము. చిన్న క్లిప్స్ ఎవరికి ఇబ్బంది లేకుండా మీకు మామూలుగా చూపించాను. అంటే కెమెరా not allowed. Temple పుష్కరిణి కూడా చాలా బాగుంటుంది. పురాతన కాలం నాటి temple కదా, temple అయితే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ అయితే కోటిపల్లి అయితే వెళ్ళబోతున్నాము. ఇక్కడ నుంచి ఒక ఇరవై ముప్పై కిలోమీటర్లు అయితే ఉండొచ్చు. ఈ పాటికి మనం కాకినాడ నుంచి ఒక ముప్పై కిలోమీటర్లు అయితే వచ్చాము అప్రాక్స్గా. ఎందుకంటే మా ఫ్రెండ్ అయితే నడుపుతున్నాడు. మనం కోటిపల్లి వెళ్ళిపోతున్నామండి. ఎటు చూసినా చాలా పచ్చగా ఉంది కదా, కొబ్బరి చెట్లు అవి నాకైతే చాలా బాగా నచ్చింది. పొలాలు ఈ నేచర్ అయితే చాలా బాగుంటుందండి. కాకినాడ నుంచి కోటిపల్లికి అయితే ట్రైన్ ఉంది. ఆ ట్రైన్ ఇది వరకు వాడారు కానీ ఇప్పుడైతే వాడడం మానేశారు. ఎందుకంటే బండి మీద వెళ్ళిపోవచ్చు కోటిపల్లి. మరి ఆ లైన్ ఎందుకు వేసారో నాకైతే తెలీదు. కోటిపల్లి ఇదివరకు ఒకసారి ట్రైన్లో వెళ్ళాను. మీలో ఎంతమంది కోటిపల్లికి ఆ చిన్న ట్రైన్లో వెళ్ళారో కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు ఆ ట్రైన్ అయితే తీసేశారు. పట్టాలు కనిపిస్తున్నాయి కదా, అదే Kotipalli Kakinada railway line. Narsapuram try దాకా కలుపుతా అన్నారు కానీ మరి చూడాలి, ఇది కలిపితే కనుక ఇది బాగుంటుంది. కోటిపల్లి దగ్గర నుంచి చూడాలి మరి. కోటిపల్లి లైన్ అయితే ఇదిగోండి, పట్టాల పక్కనే స్టేషన్ అయితే కట్టారు కానీ స్టేషన్ అయితే ఇప్పుడు ఒక రకంగా తయారైందనమాట. మొత్తం చెట్లు కంపలు ఇవన్నీ వచ్చేసి ఒక రేంజ్లో తయారైంది. వచ్చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కోటిపల్లి గ్రామంలో అయితే ఉందండి temple. ఇక్కడ సోమేశ్వర స్వామివారు, అమ్మవారితో కూడిన కోటేశ్వర స్వామివారు, శ్రీదేవి భూదేవి సహిత జనార్దన స్వామివారు వేచేసి ఉన్నారు.
ప్రతిష్ఠించాడని, రాజరాజేశ్వరి సమేతుడైన సోమేశ్వరుని చంద్రుడు ప్రతిష్ఠించారని, తన పాపాలు పోగొట్టుకున్నాడని అంటారండి. temple వచ్చి టెంపుల్లో వచ్చేసి ఈ ఇప్పుడైతే స్వామివారిని దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నాము. కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే కన్ఫ్యూజ్ అయిపోతారు గుడికి ఎలా వెళ్ళాలని చెప్పి. మీకు గోడ మీద సైన్ బోర్డ్స్ ఉంటాయి, కోటిపల్లికి అటు పక్కకి తిరగండి, ఇటు పక్కకి తిరగండి temple అని చెప్పేసి ఉంటాయి అన్నమాట. ద్రాక్షారామం నుంచి స్ట్రైట్ రూట్ అనమాట. అక్కడ కోటిపల్లి బో temple బోర్డు అని ఉంటుంది. మీరు అటు పక్క నుంచి రైట్ అయితే తీసుకుని పక్కన తిరిగారు అనుకోండి, మీకు డైరెక్ట్ కోటిపల్లి కనిపిస్తుంది. కోటిపల్లి టెంపుల్కి వెళ్ళడానికి రెండు దారులు అయితే ఉంటాయి. మేమైతే దర్శనం చేసుకుని వచ్చేసాము. ఏంటి వీడియో తీయలేదు అనుకుంటున్నారా? మన ఛానల్లో ఆల్రెడీ వీడియో ఉంది కోటిపల్లి, పైన కార్డ్స్లో వదిలేస్తాను, ఎవరైనా చెక్ చూడకపోతే చెక్అవుట్ చేయండి. ఇక్కడ కూడా ఒక పుష్కరిణి ఉంది చూసారా. మనమైతే ఇంకా రెండు టెంపుల్ని అయితే దర్శించుకున్నాము. కాకినాడ నుంచి యాభై ఎనిమిది కిలోమీటర్లు అయితే వచ్చాము. ఇప్పటికీ మనం రెండు పంచారామ క్షేత్రాలను అయితే దర్శించుకున్నాము. మొదటిది ద్రాక్షారామం, ఇప్పుడేమో కోటిపల్లి. నెక్స్ట్ మనం వెళ్ళబోయే టెంపుల్స్ ఏంటంటే పార్ట్ టూ చూడాలన్నమాట. నేనైతే అప్పుడే రివీల్ చేయను, ఆల్రెడీ మన తమిళంలో ఉంటుందిలేండి. చూసిన చూడని వాళ్ళకి పార్ట్ టూ అయితే చూడండి. మీకు ఇంకా త్రీ టెంపుల్స్ అయితే ఉన్నాయి చూడడానికి. పార్ట్ టూ అయితే చూడండి. ఈ వీడియో కొద్దిగా నచ్చితే లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పార్ట్ టూలో ఒక రెండు క్లిప్స్ అయితే పెడతాను. పంటి ఎక్కాము, పంట ఎక్కిన క్లిప్స్ అయితే పెడతాము. చాలా భయం వేసింది పంట ఎక్కినప్పుడు, ఫస్ట్ టైం పంట ఎక్కడం. ఆల్రెడీ ఎక్కాను కానీ ఇదే ఫస్ట్ టైం అనమాట. పార్ట్ టూ అయితే వెయిట్ చేయండి, వస్తుంది. ఇది ఎడిట్ చేసినట్టు అది కూడా ఎడిట్ చేసి ఫాస్ట్గా అయితే తీసేస్తాను. పార్ట్ టూ వచ్చేసి మీరైతే లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ అయితే చేయండి. వీడియో చూస్తే కనుక యూట్యూబ్ రికమెండ్ చేస్తాను.